నిరవధిక సమ్మె చేస్తున్న తమని ప్రభుత్వం భయభ్రాంతులకి గురిచేస్తుందని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జేఏసీ కృష్ణా జిల్లా కోశాధికారి ఎం ప్రశాంతి ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె కృష్ణా జిల్లాలో 22వ రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా కలెక్టరేట్ ధర్నా చౌక్లో మోకాళ్లపై నిలబడి ప్రభుత్వానికి తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆమె సమ్మెలో పాల్గొంటున్న తమకి ప్రభుత్వం జారీ చేసిన టెర్మినేషన్ ఆదేశాల్ని వెనక్కి తీసుకోవాలన్నారు. నేటి సాయంత్రం విద్యాశాఖ మంత్రితో జరిగే చర్చలు సఫలమయ్యేలా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోవాలని కోరారు.
Policy, HR policy, we want, we want, we want. HR policy, HR policy, HR policy వెంటనే, షోకాజ్ నోటీస్ వెంటనే, టెర్మినేషన్ ఆర్డర్స్ వెంటనే, టెర్మినేషన్ ఆర్డర్స్ వెంటనే. సమశిక్ష ఉద్యోగుల ఐక్యత, సమశిక్ష ఉద్యోగుల ఐక్యత. HR policy, HR policy, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
22వ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగులము నిరవధిక సమ్మెలో ఉన్నాము. 22 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నా సరే మా గోడు ఇంకా ప్రభుత్వానికి పట్టలేదు. ఈ రోజు మోకాళ్ల మీద ఉండి మేము నిరసన తెలియజేశాము. మా పరిస్థితి రోడ్డు మీదకిను మోకాళ్ల మీద ఉండి మేము అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి ఈరోజు చర్చలకి మా మంత్రి గారు పిలిచారు, విద్యాశాఖ మంత్రి గారు. ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. విద్యాశాఖలో అనేక రకమైన పనులను గ్రౌండ్ లెవెల్లో చేస్తూ వస్తున్నాము. మేము ఎస్పీడీ ఆఫీస్ని ముట్టడి చేసినా సరే మా మీద సోకాజ్ నోటీసులు ఇవ్వడము, టెర్మినేషన్ ఇవ్వడము, మేము మనస్ఫూర్తిగా సమ్మె చేసుకుని మా హక్కులు పోరాడే ఆ హక్కును కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని బెదిరించే ప్రవర్తనలో ఉన్నారు. ఇవన్నీ కాదండి, ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని, రెగ్యులర్ చేయని పక్షంలో హెచ్ఆర్ పాలసీ మీరు పేపర్ రూపంలోనన్నా అందించి మీరు మాకు జగన్ మామయ్య గాను, అలాగే మా పిల్లలకి మామయ్య గాను, మాకు అన్నయ్య గాను ఉంటారని నమ్ముచున్నాము. అందరికీ.
ఈరోజు బొత్స సత్యనారాయణ గారు చర్చలకు పిలిచి ఉన్నారు. ఈరోజు మా న్యాయపరమైన డిమాండ్లు సమగ్ర శిక్షలోని అన్ని విభాగాల ఉద్యోగులకి హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంట్ అనేది చేయాలి. అందరికీ 23% శాలరీ హైక్ అనేది ఇవ్వాలి. అన్ని విభాగాలకి అది వర్తించాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. టెర్మినేషన్ ఆర్డర్స్ ఎవరైతే కేజీబీవీ ఉద్యోగులకి టెర్మినేషన్ ఆర్డర్స్ ఇచ్చి ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి తీసుకొని మళ్ళీ వాళ్ళని విధుల్లోకి చేర్చుకొని మా న్యాయపరమైన డిమాండ్లని అందరినీ నెరవేర్చి మాకు న్యాయం చేసి ఈరోజు మా సమ్మెని వెనక్కి తీసుకోమని కోరుకుంటున్నాం. మా సమ్మె అప్పటి వరకు మేము కొనసాగుతూనే ఉంటాం. మాకు జీవో రూపంలో ఇస్తే గానీ మా ఈ నిరవధిక సమ్మెని మేము వెనక్కి తగ్గమల మీద నిరసన తెలియజేస్తున్నాం. మేము 22వ రోజు మా చర్చలు సఫలం కావాలని మేము కోరుకుంటూ మా న్యాయమైన డిమాండ్లను తొందరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.